హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే మాకైతే ఆల్మోస్ట్ ఆల్ వన్ వీక్ నుంచి అయితే ఆ భలే చలిగాలులండి. ఇంకా తుఫాన్ అంటున్నారు. ఆ ఇంకా ఈ తుఫాన్ దెబ్బ ఏంటంటే, ఇంకా తుఫాన్ ఏంటంటే తీరానికి తీరం దాటలేదనమాట. ఇదేంటంటే చెన్నై సైడ్ తీరం దాటుతుందంట. దాని ఎఫెక్ట్ ఏంటంటే మా మేము చెన్నై పక్కనే ఉంటాం అనమాట. ఇంకా దాని వల్ల ఏంటంటే మాకైతే ఎక్కువ ఆ వర్షం అయితే ఆ బాగా పడుతుందన్నమాట. ఇది వచ్చి సాటర్డే నిన్నటిదనమాట. అయితే నేనైతే ఉదయం అయితే లేచానా, ఇంకా లేచిన తర్వాత భలే చలిగాలండి. ఇంకా పిల్లలేమో స్కూల్కి లీవ్ ఇచ్చేసారు పెద్దోడికి. ఇంకా పిల్లలు కూడా తీసుకెళ్ళలేదనమాట నేను, ఇంక ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పప్పు అలాగే దొండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా అసలు ఎలా ఉందంటే ఈ చలికి ఒక్క పని కూడా కావట్లేదండి. స్టవ్ కూడా అయితే క్లీన్ చేయలేదనమాట నేనైతే. అసలు ఎలా ఉందంటే అసలు నీళ్ళలో చేయి పెట్టాలంటేనే భయంగా ఉందనమాట, అంత ఘోరంగా ఉందండి. ఇంకేమో ఇక్కడేమో పప్పు అయితే అటు పెట్టేసి ఇంకా దోశ పిండి చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే అయిపోయిందనమాట. ఇంకా అసలు వంట రూమ్ కూడా ఎలా ఉందంటే అసలు కాలు పెడదామన్నా కానీ చలిగాలండి. ఇంకా నేనైతే ఇంకా పనులన్నీ వదిలేసి ఇంకా వంట అయితే చెయ్యాలి కదా, ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదా అని చెప్పనేసి ఇంకిద్దో ఇలాగైతే ఇంకా చలిలోని గబగబాలైతే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఆ ఇంకా పిల్లలకి నాకు ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటారు కదా అని చెప్పనేసి నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను ఇలాగా. కానీ డ్యూటీకి అయితే వెళ్ళాలండి. ఇంకా మా డ్యూటీలు ఏంటంటే వర్షమైనా, ఎండైనా, వరదైనా, వానలైనా ఇంకా ఏమైనా కానీ ఇంకా వెళ్ళాల్సిందేనమాట. ఎందుకంటే ఇంకా మా ప్రొఫెషనల్ ఇంకా అలాంటిది కదండి. ఇంకా మే మా డ్యూటీలలో మేము ఒకళ్ళమి, తర్వాత వచ్చి పోలీసు వాళ్ళు వీళ్ళందరండి తప్పవన్నమాట. డైలీ వెళ్ళాల్సిందేనంటే ప్రజాసేవలు అంటారు కదా, ఇంకా ప్రజాసేవలే చెయ్యాలన్నమాట. ఇంకా అలా అన్నమాట. ఇంకా అయితే ఇదిగో ఇక్కడైతే వంట అయితే ఇంకా అయిపోయిందనమాట. పిల్లలేమో ఆ పాలు కూడా అయితే నేనేం తేలేదండి. ఇంకా మంత్ ఎండ్ కదా, ఇంకా పాలు ఏం లేవన్నమాట. ఈ మంత్ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఎండ్ వచ్చేటప్పటికి డబ్బులు అయితే అయిపోయాయండి. ఏదో కొంచెం అలా నెట్టుకొని వస్తున్నాను. ఇంకా శాలరీ కూడా పడాలంటే ఇంకా మండేనో ట్యూస్డేనో అట్లా వస్తుందన్నమాట. ఇంకా ఉన్న దానితోటి ఇలాగ అడ్జస్ట్ చేస్తున్నాను. ఆయిల్ కూడా అయితే అయిపోయిందండి. ఈ మంత్ అయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు అంటే సరుకులు అయితే అయిపోయాయి అనమాట. ఇక్కడ చూసారు అన్ని వంటలన్నీ చేస్తూ ఉన్నాను, ఇట్లాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకెక్కడైతే ఉద్యోగ బయలుదేరేసారనమాట. అసలు గొడుగు వేసుకుని స్వెటర్ అయితే వేసుకున్నాను. ఆ చలిగాలికి ఇంకా నా వల్ల కావట్లేదు అనమాట. ఇంకా ఇలాగ వెళ్తున్నాను. ఇంకా వెళ్ళే దారిలో చూసారా, ఇప్పుడేమో ఇక్కడ వాటర్ ఏమో అంతగా రాలేదనమాట. మరలా గమనించండి ఈ రోడ్ని. నేనైతే ఇలా వెళ్తున్నాను, చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. ఇక్కడ అసలుకి జనాలు కూడా అసలు ఎవరు లేరండి. పిల్లలకు కూడా ఏమో స్కూల్ కొన్ని స్కూల్స్ కేమో సెలవు ఇవ్వలేదంట. ఇంకా ఆ పిల్లలు కూడా ఎక్కేస్తున్నారు బస్సు. ఇక్కడ చూసారా, ఇది బజార్ అనమాట. ఇక్కడ కూడా చూసారా జనాలు ఎవ్వరు లేరండి. అటు ఇటు రోడ్లు చూసారా ఎలా అయిపోయినాయో, మొత్తం గుంటలు అది గతుకులు అంటారు కదా, అట్లా పడిపోయాయి అనమాట. ఇక్కడేమో కాలింగ్ అనేది ఇక్కడ బస్సు ఎక్కేసాను నేనైతే. ఇంకా వర్షం అయితే బీభత్సం అనమాట, బీభత్సంగా పడుతుంది. ఇంకా డ్యూటీకి వెళ్ళామా, డ్యూటీలో అయితే చిన్న వర్షం కాదండి. ఇంకా డ్యూటీ నుంచి అయితే బయలుదేరేటప్పటికి ఇలా ఉందన్నమాట. ఇక్కడ చాలా పెద్ద వాన పడిందండి మేము డ్యూటీ చేసే దగ్గర అయితే. వచ్చేటప్పుడు కూడా వర్షమే, కానీ మేమేంటంటే ఇంకా బయలుదేరేసాం అనమాట వర్షమైనా కానీ. ఎందుకంటే మళ్ళీ ఆటోలు అవి దొరకకపోతే కష్టమైపోతుంది కదా, మళ్ళీ ఇళ్ళకైతే చేరుకోవాలి, ఇంకా పిల్లలు ఉన్నారు కదండి ఇళ్ళల్లో, ఇంకా అలా అనమాట. కానీ మాదేంటంటే ఇంకా చెన్నై ఇటు సైడ్ కదండి, ఇంకా చెన్నై బార్డర్ కాబట్టి ఇక్కడైతే ఆ ఎఫెక్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. గాలి కూడా కొడుతుంది అనమాట భయంకరంగా. ఇంకా ఇలాగా ఇక్కడ గొడుగు అండి, గొడుగు వేసుకుని వెళ్తుంటే గొడుగు కూడా అయితే ఆ అసలు ఆ గాలికి అయితే ఒక్కోసారి అయితే పడిపోతుంది అనమాట. ఇంకా అలాగా మేమైతే ఆ చలిగాలికి ఇంకా బయలుదేరామన్నమాట. చూసారా వాటర్ అయితే ఎలా వచ్చే నాన్ స్టాప్ గా పడిందండి వర్షం అయితే ఇక్కడ. ఇంక ఇలాగ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట మేమైతే. ఆ అసలు చూసారా హైవే రోడ్డు అనమాట ఇది. హైవే రోడ్డు ఇంకొక రోజు కనపడితే ఇంకా అలాగే వర్షం కానీ ఎక్కువగా పడిందంటే ఈ రోడ్డు మొత్తం ఇంకా వాటర్ వచ్చేస్తాయి అనమాట. అంత ఇదిగా వాటర్ అయితే ఉన్నాయండి. ఇంకా ఆ చలిగాలికైతే మేమైతే ఇలాగా బయలుదేరేస్తున్న. భలే వానండి అసలుకి. అయితే నాకేంటంటే ఈ వే మొత్తం మిస్ అవ్వలేదు, నాకు చాలా హ్యాపీగా ఉండింది అనమాట. ఆ ఇలాగ వర్షము బయటకు వచ్చి ఇంకా చూడలేం కదా, చాలా మంది రాలేరు కదా, ఇంకా మాకు దక్కింది అనమాట. డ్యూటీలకు వచ్చేసి ఆ అదృష్టం అనేది మాకు దక్కింది. ఇలా చలిగాలులో అలా వెళ్ళడము. చూసారా వాటర్ అయితే ఎలా ఉన్నాయో, అలా వెళ్తున్నది. నా గొడుగు అయితే ఆ గాలికైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అట్లాగ ఉందండి. ఆ ఇంకా తీరం దాటలేదంట. ఇంకా తీరం ఏంటంటే ఇంకా సాటర్డే ఈవినింగ్ ఏమో తీరం దాటుతంట. తీరం దాటినా కానీ ఈసారి ఏంటంటే ఈ వర్షం ప్రభావం ఏంటంటే చాలా ఎక్కువ ఉంటుందంట. తీరం దాటినా కానీ వర్షం అయితే పడుతుందంట. ఇంకా కొన్ని మామూలుగా అయితే అంత ఉండవు కదండి. ఈ తుఫాన్ అనేది చాలా పవర్ఫుల్ అంట ఇప్పుడు వచ్చింది మాత్రము. ఇంకా అయితే మేమైతే ఇద్దరు ఇలాగైతే బయలుదేరుతూ ఉన్నామండి. ఆ ఇంకా నేనేంటంటే ఇంకా ఆటోలు ఏం దొరుకుతాయి ఏమోలే అని చెప్పని బస్ స్టాండ్ వరకు అయితే బస్ కోసం అయితే బయలుదేరుతున్నాను అనమాట. చూసారా వాటర్ అయితే ఎలా ఉన్నాయో ఇక్కడ అంతా అసలుకి నిండిపోయిందండి. అటు సైడ్ అంతా ఇల్లు ఉన్నాయి. ఇది చూడ చూసారా బైక్ వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఆ వాటర్ లోనే ఈదుకుంటూ వెళ్తున్నారు అనమాట. నేనేమంటే బైక్ కూడా తెచ్చుకోలేదన్నమాట, ఎందుకంటే వర్షం కదండి. మళ్ళీ చూసారా వాటర్ కూడా ఎలా ఉన్నాయో. ఇంకా మళ్ళీ బైక్ ఒకవేళ మునిగిపోయింది అనుకో, నేను అదే స్టాండ్ లో పెడతాను అనమాట. అక్కడ వాటర్ వచ్చినా కానీ ఇంకా బైక్ మొత్తం మునిగిపోతే మళ్ళీ పాడైపోతుంది కదా అని చెప్పనేసి నడుచుకుంటానే వచ్చానన్నమాట నేనైతే. ఇక్కడ చూసారా ఇంకా అవన్నీ సైడ్ పెట్టేస్తున్నారు. వాటర్ అయితే ఎలా ఉన్నాయో చూడండి, అసలు చాలా అంటే చాలా వాటర్ అయితే ఈ వర్షానికి అయితే వచ్చేసాయి అనమాట. అంత బీభత్సంగా ఉండిందండి అసలు వర్షం అయితే. ఇంకా నేనైతే బస్ స్టాండ్ దాకా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా బస్సు అయితే ఎక్కేసానా, ఇంకా బస్సు ఎక్కి దిగాను అనమాట. మళ్ళా ఇంకా ఇది సూళ్లూరుపేట అండి. చూసారా రోడ్లు అసలు ఎలా ఉన్నాయో. ఆ వెళ్ళేటప్పుడేమో అంత నీళ్లు లేవు, ఇప్పుడు చూసారా ఆ వర్షానికి ఆ రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి, అట్లా ఉందన్నమాట వాతావరణం అయితే. ఇంక ఇక్కడ తర్వాత మీరు గమనించండి, నేను మళ్ళా వచ్చేటప్పుడేమో ఆ వాటర్ వాటర్ ఏమంతగా లేవు వెళ్ళేటప్పుడు. ఇంకా వచ్చేటప్పుడు చూసారు ఇక్కడ అంతా వాటర్ అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా వచ్చేటప్పుడు ఈ రోడ్డు బాగా గమనించండి, మీరు ఫస్ట్ లో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. వాటర్ అయితే ఇన్ని లేవు. ఇంకా నేనైతే ఇంక ఈ వాటర్ లో నడుచుకుంటూ వెళ్ళాను అనమాట. వచ్చేటప్పుడు ఈ రోడ్డు కనిపించింది కానీ ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఆ రోడ్డు కనిపించట్లేదు అనమాట. అలాగా వాటర్ అయితే నిండిపోయినాయండి. ఇంకా అలాగనమాట వర్షం అయితే. ఇంక ఈ వర్షంలో ఇలాగైతే ఉద్యోగస్తులకైతే తప్పదు కదండి, వెళ్ళాలి కదా డ్యూటీలకి. ఇంకా అలాగైతే ఈ వర్షంలో ఈ వరదల్లో ఈదుకుంటూ వెళ్ళేసి డ్యూటీ నుంచి ఇంటికైతే చేరుకున్నాను అనమాట. ఇంకా ఇదండి తుఫాను విషయాలైతే ఇంకా అలాగనమాట. ఇంకా వీడియో చూసిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి, వీడియో చూసిన వాళ్ళు thank you so much అండి. కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం.